నమస్తే, నేను మారుతీరామ్. One Voice News కు స్వాగతం. సిద్దిపేట జిల్లా గజ్వేల్లోని అంగడిపేట హనుమాన్ దేవాలయంలో హనుమాన్ భక్త బృందం ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం స్థానిక ఆర్యవైశ్య నాయకులు కైలాస దిలీప్ సరితా దంపతుల ఆధ్వర్యంలో పులిహోర పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఆర్యవైశ్య నాయకులు శ్రీహరి మాట్లాడుతూ ప్రతి మంగళవారం దాతల సహకారంతో పులిహోర పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈరోజు 36వ వారానికి చేరుకుందని సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ పూజారి మురళీమోహన్ శర్మ, నోముల మహేందర్, కైలాస ప్రశాంత్, నాగేంద్రం, అంజయ్య, సిరిపురం సత్యనారాయణ, గందే సంతోష్, హనుమాన్ భక్త బృందం తదితరులు పాల్గొన్నారు.
రండి. ఓం ధ్రువం రాజా వరుణో ధ్రువం దేవ బృహస్పతి ధ్రువంత ఇంద్ర చాగ్నిచ రాష్ట్రం ధారయతాం ధ్రువం. ఎత్తే దాతగుండు మంచిగా ఎదుగు.
జై హనుమాన్, జై హనుమాన్, జై హనుమాన్, జై హనుమాన్, జై హనుమాన్, జై శ్రీరామ్.
అంగడిపేట ఆంజనేయ స్వామి గుడి నందు ఆవరణలో శ్రీయుతులు మహేందర్ గారు వారి ఆధ్వర్యంలో దాతలను సేకరించుకొని ఆయన చాలా కష్టపడుతూ 36 వారాలుగా అన్నం అంటే పులిహోర ప్రసాదాన్ని ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు కైలాస దిలీప్ కుమార్ గారు దంపతులు గారు ఈరోజు ప్రసాదదాతగా ఉన్నారు. వారికి వారి కుటుంబానికి ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు కలగాలని చెప్పి ఆ యొక్క శ్రీరామచంద్రుణ్ణి, ఆంజనేయ స్వామిని, అయ్యప్ప స్వామిని అందరినీ కోరుకుంటున్నాము. ఇదే విధంగా మా మహేందర్ అందరూ కూడా సహకరించి ఆయనకు ఇదే విధంగా ముందుకు పోవాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆ యొక్క ఆంజనేయ స్వామిని కోరుకుంటున్నాను.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.